Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? శ్రీ ఉత్తరాంధ్ర కల్పవల్లి పైడితల్లి అమ్మవారి పండగలు అయితే విజయనగరంలో ఎప్పుడు జరుగుతూ ఉంటాయి కదండి. ప్రతి సంవత్సరం పైడితల్లి అమ్మవారి పండగలు అయితే దసరా అయిపోయిన మరుసటి సోమవారం నుంచి పండగలు అయితే జరుగుతాయండి. ఈ పండగలో రకరకాల ప్రోగ్రామ్స్ పెడతారు. అలాగే ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఘటాలు ఇస్తారు, పసుపు కుంకాలు ఇస్తారు. అలాగే అమ్మవారు ఏంటంటే ఎక్కడ చెట్టు కోరితే అక్కడ చెట్టు తెచ్చి సిరిమానుగా చెక్కుతారండి. చాలా బాగా చేస్తారు పైడితల్లమ్మవారి పండగలు అయితే. ఇంకా ఎక్కడ చూసినా కలకలలాడుతూ చాలా బాగుంటుందండి అమ్మవారి పండగ అయితే. ఇంకా అమ్మవాళ్ళ ఊరు విజయనగరం కాబట్టి మేము ఎప్పుడు వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు ఇలా మంచి మంచివన్నీ వీడియో షేర్ చేస్తానండి. ఇంకా ఇవన్నీ పువ్వులు చూపిస్తున్నాను అని చూస్తున్నారా? ఇదైతే పుష్ప ప్రదర్శన పెడతారండి. ప్రతి సంవత్సరం పుష్ప ప్రదర్శన పెడతారు. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కాదండి, ఒరిజినల్ ఫ్లవర్సే పెడతారు. ఇంకా చాలా బాగా డెకరేషన్ అయితే చేస్తారండి. చూసారు కదా, ఇదంతా ఇక్కడ ముందున అమ్మాయి బొమ్మలా వేసి పెట్టారు కదా, ఇదంతా ఇసుక అండి, ఇసుకతో వేస్తారు. ఇంక ఇవన్నీ ఫ్లవర్సేనండి, ఒరిజినల్ ఫ్లవర్సే, ఎక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే పెట్టరు. కానీ ఇలా వీడియోలో చూసే కన్నా డైరెక్ట్గా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుందండి. ఇగోండి ఇప్పుడు చెప్పాను కదా, ఇక్కడైతే ఇసుకతోనైతే ఇలా పెట్టారండి అమ్మాయి బొమ్మలాగా, చాలా బాగుంటుంది. ఇంకా ఇదంతాను డైనోసార్ ఇవన్నీ కూడా పచ్చి పువ్వులతోనే చేస్తారండి. మధ్య మధ్యలో ఎక్కడో పెడతారో ఏమో తెలియదు కానీ అన్నీ పచ్చి పువ్వులేనండి. చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళామంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం అయితే పెడతారు. లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు. లాస్ట్ ఇయర్ వీడియో కూడా నేనైతే షేర్ చేశానండి, చూడని వాళ్ళు అయితే చూడండి. ఇంక ఇవన్నీ కార్వింగ్స్ అండి. ఏంటంటే చేస్తారు కదా, మనం డెకరేషన్ చేస్తాం కదా వంటలు చేసేటప్పుడు, ఇవన్నీ కార్వింగ్స్ అండి. ఇవన్నీ గుమ్మడికాయలతోని, దోసకాయలతోని, ఆనపకాయలతోని, వంకాయలతోని కార్వింగ్స్ అయితే రకరకాల కార్వింగ్స్ అయితే పెట్టారండి. ఈ ఏనుగు చూసారు కదా, ఈ ఏనుగు అంతా వంకాయలతోనే సెట్ చేశారండి. అన్ని వంకాయలే, నీల వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయలతోనైతే ఏనుగుని ఎలాగైతే రెడీ చేశారండి. చాలా బాగుంది. ఇవన్నీ గుమ్మడికాయ, ఆనపకాయ ఇలాగా తాబేల్లాగా, పక్షుల్లాగా రకరకాల కార్వింగ్స్ అయితే రెడీ చేసి పెట్టారండి. ఇక్కడ వినాయకుడు చూసారు కదా ఎంత బాగున్నారో. ఇవన్నీ కూడా కాయగూరలేనండి, పచ్చి కాయగూరలతోనైతే డెకరేషన్ అయితే చేశారు. ఇంకా ఇలా వీడియోలో చూస్తే మామూలు కనబడుతుంది కానీ రియల్గా చూస్తే చాలా బాగుందండి. ఎందుకంటే అన్నీ పచ్చి పచ్చిగా వేసి డెకరేషన్ చేశారు కదా, చూడడానికైతే చాలా బాగుంది. ఇందాక చూపించినవైతే నీలం వంకాయలతో చేశారండి. ఇది మామూలు తెల్ల వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయలతోనైతే ఏనుగునైతే రెడీ చేశారు. ఇది విజయనగరం గంట స్తంభం లాగా అయితే ఫ్లవర్స్తోనైతే రెడీ చేశారండి. ఇంకా చాలా బాగుంది, చాలా జనం అయితే చూడడానికి అయితే వస్తారండి. ఇంకా ఇవే కాదు ఎగ్జిబిషన్ పెడతారు. అలాగే ఎగ్జిబిషన్లోనైతే చాలా వెరైటీస్ అయితే సొంతంగా చేనేత వస్త్రాలు ఇవన్నీ రెడీ చేసి అయితే పెడతారండి. అది కూడా వీడియో తీశాను, చాలా బాగుంటుంది. ఇగోండి ఇదైతే శంఖంలా రెడీ చేశారు, పక్షుల్లా రెడీ చేశారు. ఇవన్నీ అయితే ఆకులతోని డైనోసార్లా కూడా రెడీ చేశారు. ఇంకా ఇది వేనండి, వేనలా కూడా రెడీ చేశారు. నిజంగా అండి చాలా బాగా చేశారు. ఎవరు చేశారో కానీ వాళ్ళైతే చాలా అందంగా అయితే తయారు చేస్తారండి. ఇవన్నీ చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వీడియోలోనే ఏంటంటే చాలా జనాలు ఉంటారు కదా, అందుకోసం కొంచెం కొంచెమే షేర్ చేయాల్సి వస్తుంది. కానీ ఇంకా బాగుంటుందండి డైరెక్ట్గా చూస్తే. ఇంకా నేను ఎగ్జిబిషన్ అని చెప్పాను కదండి, ఇగోండి ఇక్కడే పక్కనే ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. అలాగే డ్యాన్స్లు అవి కూడా భరతనాట్యం అవన్నీ కూడా వేస్తున్నారండి. ఇక్కడైతే ఎగ్జిబిషన్లో బట్టలు ముందు చూపించాను కదా, అవన్నీ క్యాస్ట్ ఐరన్ అండి. ఇప్పుడు అందరూ క్యాస్ట్ ఐరన్ వాడుతున్నారు కదా, కళాయిలు అలాగే అట్ల ప్యాన్లు ఇవన్నీ కూడా క్యాస్ట్ ఐరన్లోనే వచ్చాయండి. ఇంకా ఇదంతా మిల్లెట్ హౌస్ ఇంకా ఉందండి ఎగ్జిబిషన్ అయితే. ఇంకా ఇప్పుడు మనం అందరం మట్టి పాత్రలో వండుకోవడానికి చూస్తున్నాం కదా, మట్టి పాత్రలు అయితే చాలా ఎక్కువైతే వచ్చాయండి. మట్టి గ్లాసులు, మట్టి కుందులు. ఇంకా ఈ గంట అయితే చాలా బాగుందండి, ఇంకా మోగుతుంది కూడాను, మట్టిలోనే వచ్చింది. ఇలా లాంతర్ల టైప్లోని చాలా వెరైటీస్ అయితే మట్టిలో అయితే వచ్చాయండి. మేమైతే తీసుకుందాం అనుకున్నాం కానీ అక్కడ నుంచి గాజువాక తెచ్చేసరికి ఇంకా ఇరిగిపోద్దని తెచ్చుకోలేదు, కానీ చాలా బాగున్నాయండి. ఇంకా ఇక్కడైతే ఆకులు, ఇవేం ఆకులు అంటే పొన్నగంటి కూర అండి. పొన్నగంటి కూర, వామాకులు ఇలాగైతే అమ్ముతున్నారు. ఒక్కొక్క మొక్క అయితే 50 రూపాయలు అయితే చెప్తున్నారు. తమలపాకులు, ఇంకా నేలేమాకు ఉంటుంది కదా అది కూడానండి. ఇదైతే షుగర్కి చాలా మంచిది, చాలా కంట్రోల్ చేస్తుంది. రోజుకి 2 ఆకులు తింటే చాలండి. అవి కూడా అమ్ముతున్నారు. అందుకోసం వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. మీకు కానీ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాగైతే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. నచ్చితే మటుకు ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే లైక్ ఇస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది, మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుంది. ఇంకా చూసారు కదా పూసల దండలు, అలాగే దేవుడి ఫోటోలు, ఇవన్నీ పూజా సామాగ్రి సంబంధించినవండి. హ్యాండ్ బ్యాగ్లు ఇవన్నీ వాళ్ళు సొంతంగా రెడీ చేసి ఎగ్జిబిషన్ అయితే పెట్టారటండి. ఇంక ఇవన్నీ చేనేత చీరలండి, చేత్తో చేసినవి అనుకుంటా. ఇంకా ఇవన్నీ కూడా కాటన్ డ్రెస్సులు, కాటన్ నైటీస్ ఇవన్నీనండి. కలంకారీ డ్రెస్సులు చాలా ఉన్నాయండి. ఇవన్నీ పూసలు, పూసల టైపు ఉన్న దండలండి. అన్ని పూసలతోనే రెడీ చేస్తున్నారు, అక్కడికక్కడే రెడీ చేస్తున్నారు, అక్కడికక్కడే అమ్ముతున్నారండి. చాలా బాగున్నాయి చూడడానికైతే. ఇంక ఇవన్నీ చిన్న చిన్న పూసలు ఇవన్నీ. ఎప్పుడు ఎగ్జిబిషన్ అంటే మన కాఫీ కప్పులు ఇవన్నీ ఉంటూనే ఉంటాయి కదండి. ఇవన్నీ పింగాణి టైప్లో ఉన్నాయి, డోర్ మ్యాట్స్, కాఫీ కప్పులు, ఇంకా పూల కుండీలు ఇవన్నీ కూడా ఎక్కువే ఉన్నాయండి. ఈసారి ఇటు సైడ్ పెట్టారు, ఎప్పుడు ఎంట్రన్స్లో పెట్టేవారు, ఈసారి లోన్ వైపే పెట్టారండి. ఇంక ఇవన్నీ చూసారు కదా, మనం సాల్ట్ వేసుకోవడానికి జాడీలు, పచ్చళ్ళు వేసుకోవడానికి జాడీలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవి కొంచెం కాస్ట్ అనిపిస్తుందండి. ఇవి పింగాణి టైప్లో ఉన్నవన్నీ కొంచెం కాస్ట్లీగా అనిపిస్తాయి. ఇంక ఇవన్నీ శారీస్ అండి. ఇవన్నీ కలంకారీ శారీస్. ఇవన్నీ చాలా ఎక్కువైతే ఉన్నాయండి. ఇంకా మరొకసారి చెప్తున్నానండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇదన్నీ హనీ అండి, రకరకాల హనీతో ఉన్నాయండి. తులసితో చేసినవి రకరకాల హనీలు అయితే చాలా పెట్టారండి అక్కడైతే. మరి కాస్ట్ ఎంత ఉంటుందో మేమైతే తీసుకోలేదు. ఇంకా అక్కడే తేనెటీగలు పెట్టి హనీని అయితే తీస్తున్నారండి. ఇవన్నీ తేనెటీగలు ఇక్కడే పెట్టి రెడీమేడ్గా చేసి అక్కడికక్కడే అమ్ముతున్నారండి. ఇంకా మనకు కావాలంటే కార్డు కూడా ఇస్తారంట. ఇచ్చి మనకి ఫోన్ చేస్తే మన అడ్రస్కి అయితే పంపిస్తారటండి. ఒకళ్ళు తీసుకునేటప్పుడు అయితే ఆలకించాను, నేనైతే విన్నానండి. ఇంక ఇవన్నీ శారీస్ కూడా చాలా ఎక్కువ అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఎగ్జిబిషన్ మేము కొంచెమే తీసాం కానీ చాలా పెద్ద ఎగ్జిబిషన్ అయితే పెట్టారండి. ప్రతి సంవత్సరం పండగకైతే పెడతారు. ఇంక ఇవన్నీ మొక్కలకండి, కోకోపీట్ పౌడరు అవన్నీ మొక్కలకైతే పౌడర్స్ అయితే పెట్టారు. ఇంకా ఇటు సైడ్ వస్తే ఇలాగ భరతనాట్యం పెట్టారండి. పిల్లలు అయితే ఎంత బాగా డాన్సులు చేస్తున్నారో భరతనాట్యం అనేది. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, రకరకాల పిల్లలు అయితే భరతనాట్యం చేస్తున్నారండి. చూశారు కదా, కూచిపూడి, భరతనాట్యం ఇవన్నీ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూశారు కదా, వెంకటేశ్వర స్వామి లాగా అమ్మాయి అయితే ఎంత బాగా చేశారో. అలాగే మా తనుబాబు కూడా ఒక ఫోటో అయితే తీయించామండి. చాలా బాగుంది. సేమ్ వెంకటేశ్వర స్వామి లాగే ఉన్నారు. ఆ అమ్మాయికి అయితే అలా రెడీ అయితే చేశారండి. ఇవన్నీ అయితే ఘటాలు అంటారు. అమ్మవారికి ఘటాలు పట్టుకొని వెళ్తారండి. ఊరంతా ఘటాలు పట్టుకెళ్తారు. ఇంకా నెల రోజుల ముందు నుంచే వీధికి ఒక 100 మంది, 150 మంది ఇలా ఘటాలు అయితే పట్టుకెళ్తారండి. మేము కూడా పట్టుకెళ్ళాము. ఎందుకంటే ఈ ఘటాలు పట్టుకెళ్తే తల్లికి చల్లదనం చేసినట్టటండి. మేము కూడా పట్టుకొని వెళ్ళామండి. చాలా బాగా చాలా ఎక్కువ మంది అయితే పట్టుకెళ్తారు ఘటాలను అయితే. ఒకళ్ళు ఇద్దరు కాదండి, చాలా ఎక్కువ మంది అయితే పట్టుకెళ్తారు. ఇలాగైతే ఇక్కడ ఘటాలు అయితే చాలా వీధి వీధి కూడా పట్టుకెళ్తారని చెప్పాను కదండి. ఇంకా ఈ సంవత్సరం అయితే అమ్మవారికి అందరూ నెల ముందే ఇచ్చారండి. చాలా బాగా చేశారు. ఇంకా మేమైతే గుడిలోకి అయితే వెళ్తున్నామండి. చూసారు కదా ఎంత జనాలు ఉన్నారో. ఇది ఎప్పుడంటే సోమవారం నైట్ 3 o'clock అండి. 2:30 ఈ టైంకి అయితే మేము వెళ్ళామండి. చూసారు కదా గుడి ముందు అయితే ఎంత అలికిరిగా తెల్లవారులు అయితే పులివేషాలు ఇవి తిరుగుతూ ఉంటాయండి. ఎక్కువ విజయనగరం ఫేమస్ ఏంటంటే పులివేషాలండి. అమ్మవారికి చాలా ఇష్టం అంట. ఇంకా ఇక్కడ మేమైతే గుళ్ళోకి వెళ్ళిన టైం ఏంటంటే 2:30 ఈ టైం అయితే అయ్యిందండి. మేమైతే వెళ్తున్నాము. ఇంకా చాలా బాగా జరుగుతుందండి ఇక్కడైతే పైడితల్లమ్మ వారి పండగ అయితే. ఇంకా ఘటం ఎత్తుకున్నాం కదా, సగం వరకు ఎత్తుకొని మళ్ళీ గుళ్ళో కూడా ఎత్తుకొని పట్టుకొని వెళ్తున్నానండి. చూసారు కదా ఎంత, ఇదే ఫస్ట్ టైం అండి నేను పుట్టిన తర్వాత అయితే ఘటం ఎత్తుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగుంటుంది. ఇంకా మనం ఘటం ఎత్తుకునేటప్పుడు అయితే తల కొంచెం బరువుగా అనిపిస్తుందండి.
అయితే ఇలాగ గుళ్ళోకి అయితే వెళ్తామండి. కానీ మనకైతే ఘట్టం ఎత్తుకున్నంతసేపు ఆ తల్లి మన మీద ఉండేటట్టే ఉంటుందండి. అంత చల్లని తల్లి పైడితల్లి అమ్మవారు అయితే. ఇంకా అందరూ ఎక్కడెక్కడి నుంచో పసుపు కుంకాలు అయితే ఇస్తారండి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి లోపలికి పట్టుకెళ్ళడమే. మనం పసుపు కుంకాలు పట్టుకెళ్తాం కదా, లోపల పసుపు కుంకాలు అయితే వెయ్యాలి. బయట అయితే ఇలాగ కొబ్బరికాయ అయితే కొడతారండి. ఇంకా చూసారు కదా, మేమైతే లోనకైతే వెళ్తున్నామండి. ఇంకా దర్శనానికైతే ఇంతమంది అయితే లైన్లో ఉంటారండి. ఇంకా మేము 2 o'clock వచ్చాం కాబట్టి తక్కువ మంది ఉన్నారు. కానీ అదే ముందు రోజు 10, 9 ఇలాగొచ్చామంటే మటుకు అమ్మో ఈ చివరికైతే లైన్ అయితే ఉంటుందండి. మేము వచ్చిన టైంలోనైతే కొంచెం ఖాళీగా ఉంటుంది. ఇంకా ఇటు సైడ్ లైన్లోనైతే జనాలు ఉండరు, కానీ అటు సైడ్ లైన్లోనైతే జనాలు ఉంటారండి. మేము ఇటు నుంచి వెళ్ళడం వల్ల వేరంగా అయితే మాకు దర్శనం అయిందండి. చూశారు కదా, ఇలా గుళ్ళోకి అయితే తీసుకొని వెళ్తారు. మనం పెట్టిన ఘటము, ఘటం అంటే కుండలో పెసరపప్పు, బియ్యం, పసుపు, కుంకుమ, అలాగే కొబ్బరికాయ వెయ్యాలండి. వేసిన తర్వాత కుండ పైన ప్రమిద పెట్టి అందులో నూనె అనేది వేసి దీపం అయితే పెట్టాలి. మనము అది ఘటంగా పట్టుకొని వెళ్తామండి. పువ్వులు అది బాగా కట్టి పసుపు కుంకాలు పెట్టి ఇలాగ పట్టుకెళ్తామండి ఘటం అయితే. ఇప్పుడు ఒక చెట్టు చూపించాం కదా, అమ్మవారి గుడిలో ఉన్న చెట్టు అదేనండి. ఆ చెట్టుకి అయితే పసుపు కుంకాలు అవి పెట్టేసి ఉంటాయండి. గుడి బ్యాక్ సైడ్ అయితే, బ్యాక్ సైడ్ కాదు, గుడి లోపలే ఉంటుందండి ఆ చెట్టు అయితే. ఆ అమ్మవారి చెట్టు అండి అదైతే. ఇంకా ఇక్కడైతే పులివేషాలు అయితే ఇలాగ తిరుగుతారండి. తెల్లవార్లు తిరుగుతూనే ఉంటారు. సోమవారం తొలేలు పండుగ చేస్తారండి. తొలేలు పండుగ చెప్పాను కదండి, సోమవారం అయితే చేస్తారు. అలాగే మెయిన్ పండుగ అమ్మవారి పండుగ అయితే మంగళవారం అండి. మంగళవారం రోజే అమ్మవారికి పసుపు కుంకాలు అవి ఇచ్చుకుంటారు. మంగళవారం సిరిమానోత్సవం కూడా జరుగుతుందండి. బుధవారం అయితే కనుమ పండుగ అయితే జరుగుతుంది. ఇంకా ఈ సిరిమాన్ అయితే చింత చెట్టు అయితే తీసుకొస్తారండి. పూజారి గారి కల్లో కనబడి చింత చెట్టునైతే ఈ పలానా ఊర్లో ఉంది తీసుకురావాలంటే వెళ్ళి పులివేషాలతోని డప్పులతోని వెళ్ళి ఈ చెట్టునైతే తీసుకొచ్చి వారం 10 రోజుల ముందు పెట్టి చెక్కుతారండి. ఇప్పుడు చూపించిందంతా సిరిమాన్ చెట్టు అండి. పూజారి గారు అయితే ఎక్కి కూర్చుంటారు కదా, ఆ సిరిమాన్ చెట్టు అండి. ఫస్ట్ చూపించాను కదా, అదే మేము ముందు ఘటాలు పట్టుకొని వెళ్ళింది ఏంటంటే అమ్మవారి గుడి అండి. గుడి అయితే గంట స్తంభం దగ్గర ఉంటుంది. ఇంకా ఈ సిరిమాన్ ఎక్కడ చెక్కుతారంటే హుకుంపేట అండి. ఇదంతా హుకుంపేటలోనైతే చెక్కుతారు. చెక్కి అక్కడే ఉంచుతారండి. అక్కడ నుంచి మనకి మంగళవారం 2 నుంచి అయితే సిరిమాన్ అయితే తీసుకెళ్తారండి. అదే చెట్టు చెప్పాను కదా, ఆ చెట్టుని అయితే ఇలా కట్టి తీసుకెళ్తారండి. తీసుకెళ్ళి అక్కడైతే పూజారి గారిని అయితే బాగా రెడీ చేసి అమ్మవారిలా రెడీ చేస్తారండి. పూజారి గారికి అయితే ఒక విసనకర్ర, కత్తి ఇవన్నీ ఇచ్చి పైన కూర్చోబెడతారండి. కూర్చోబెట్టి కట్లయితే కడతారు. ఇంకా ఇక్కడ విజయనగరం ఫేమస్ ఏంటంటే పులివేషాలండి. ఇంకా ఈ పిల్లడు చూశారు కదా, చిన్న బాబు అండి. చిన్న బాబుని కూడా పులివేషాల్లాగా వేయించారు.
ఇంకా సోమవారం నైట్ మొత్తం ఇలా పులివేషాలు అయితే ఆడుతూనే ఉంటాయండి. వీధి వీధికి పులివేషాలు అయితే మొక్కుకుంటారు కదా, వాళ్ళందరూ గుడి చుట్టూరు ఇలా పులివేషాలు అయితే ఆడుతూనే ఉంటారు. గుడి లోపలికి ఇలాగా మేము పట్టుకెళ్ళాం కదా ఘటము, ఆ ఘటాలు అయితే పట్టుకొని గుడి లోపలికి వెళ్తారండి. గుడి చుట్టూరు అయితే పులివేషాలు అయితే వేస్తూనే ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి మంగళవారం రోజు అండి. నేను ఘట్టం అది చూపించింది సోమవారం రోజు, ఇదైతే మంగళవారం రోజు అండి. మంగళవారము సిరిమాన్ తిప్పుతారు కదా, అప్పుడైతే ఇగోండి ఫస్ట్ పాలధార వెళ్తుందండి. కర్రలు పట్టుకొని ఇలాగా పూజారి గారండి, పూజారి గారు అంటే పాలధార తీసుకువెళ్తారు కదా, అందులో పెద్ద అతన్ని అయితే తీసుకొని వెళ్తారండి. వెళ్ళి కర్రలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు, పాలధార అని అంటారండి. ఇంకా ఇందాక చెప్పాను కదా సిరిమాన్ అని, ఇగోండి ఇదే సిరిమాను. ఈ సిరిమాన్ పైన పూజారి గారిని అయితే కూర్చోబెట్టి కొట్లో కట్టిస్తారండి. ఇంకా అక్కడైతే ఇసుక పోస్తే ఇసుక రాలని జనం అయితే ఉంటారు. మనము చూడాలి అనుకుంటే ముందుగుంటా వెళ్ళిపోవాలండి. 2 o'clock నుంచి స్టార్ట్ అయిపోద్ది ఇక్కడైతే సిరిమాన్ తిరగడం అయితే. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాం కదా అంజలి రథం అండి. ఇది ఒక వీధి నుంచి వస్తారు. పాలధార అనేది ఇందాక కర్రలతో చూపించాను కదా, పాలధార అనేది ఒక వీధి నుంచి వస్తారు, అంజలి రథం అనేది ఒక వీధి నుంచి తీసుకొస్తారండి. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు నుంచి అయితే తీసుకొని వస్తారు. ఇంకా ఇది వచ్చేసి చెప్పాను కదా అంజలి రథం ఇలా తిప్పుతూ తీసుకెళ్తారండి. పైన చేపలాగా ఉంటుంది, వలలాగా ఉండి ఇలా తిప్పుతూ తీసుకెళ్తారండి. సిరిమాను వెళ్ళే ముందు అయితే ఇవన్నీ వెళ్తాయండి. ఇవన్నీ వెళ్ళిన తర్వాతే సిరిమాన్ అయితే వెళ్తుందండి. ఇంకా సిరిమాను ఏంటంటే కోట దగ్గర నుంచి అమ్మవారి గుడి వైపు 3 రౌండ్లు అయితే వేస్తారండి. దగ్గర దగ్గర 5:30 అయితే అయిపోద్ది. 2 గంటలకి స్టార్ట్ చేస్తారు. 5:30 6 కల్లా 3 రౌండ్లు అయితే అవుతాయండి. ఇక్కడైతే ఇంకా చెప్పాను కదండి, ఇవన్నీ వెళ్ళిన తర్వాతే సిరిమాన్ అయితే వెళ్తూ ఉంటుందండి. 3 రౌండ్లు కోట అమ్మవారి గుడి దగ్గర స్టార్ట్ అయితే కోట దగ్గర దండం పెట్టుకొని మళ్ళీ అమ్మవారి గుడికి అలా 3 రౌండ్లు అయితే వేస్తారండి. ఇంకా జనం అయితే చాలా ఎక్కువ ఉంటారు. ఈ లోపల ఉన్న వాళ్ళందరూ వాళ్ళకి ఏంటంటే పర్మిషన్ ఉంటుంది, మనమైతే బయట నుంచే చూడాలి. కాకపోతే దగ్గర నుంచి చూడాలి అనుకుంటే ముందుగుంట వెళ్ళిపోతే దగ్గర నుంచి చూడొచ్చండి. కానీ ఇసుక పోస్తే ఇసుక రాలని జనం అయితే వస్తారండి. చాలా బాగా చేస్తారు విజయనగరం పైడితల్లి అమ్మవారి పండగలు అయితే. ఎవరైనా చూసారా? చూస్తే మటుకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటుగా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాగ వెళ్తూ ఉంటే తర్వాత చూసారు కదా, ఇగోండి సిరిమానోత్సవం అయితే జరుగుతుంది. సిరిమాన్ అయితే తిప్పుతారండి. ముందుగా చెప్పాను కదా, ఇలాగ అమ్మవారి గుడి దగ్గర నుంచి కోట దగ్గరికి వెళ్ళి 3 సార్లు అయితే మొక్కుతారండి పూజారి గారితో సహా. అలాగా వెళ్ళి సిరిమాన్ పైన పూజారి గారు అయితే కూర్చోబెట్టి గట్టిగా కడతారండి. ఇలా వెళ్ళి కోట పైన మొక్కేసి మళ్ళీ రివర్స్లో వెళ్ళి అమ్మవారి గుడికి అయితే వెళ్తారు. ఇంకా ఇక్కడ గంట స్తంభం దగ్గర అయితే గుడి ఉంటుందండి, పైడితల్లమ్మవారి గుడి అయితే. ఇంకొక గుడి ఏంటంటే రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది. కానీ రైల్వే స్టేషన్ దగ్గర జనాలు తక్కువ ఉంటారు. కానీ అసలైన అమ్మగారి ఊరు ఏంటంటే గంట స్తంభం దగ్గరేనండి. అక్కడే పండగ అయితే బాగా చేస్తారు. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర కూడా చేస్తారు, కానీ జనాలు అయితే వెళ్ళడం ఎక్కువ ఇక్కడికే వస్తారండి. అంత బాగా చేస్తారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఊరేగింపు అయితే జరుగుతుందండి. ఇక్కడైతే కలసం పట్టుకొని వెళ్తున్నారు కదా, అతనే పూజారి గారండి. సిరిమాన్ అయితే ఎక్కుతారు. సిరిమాన్ ఎక్కి అతను కలసం పట్టుకొని వెళ్తున్నారు కదా, అతనే ఎక్కుతారండి. ఇక్కడ సిరిమాన్ అయితే చూసారు కదా, ఇలా రెడీ చేసి అయితే ఎక్కిస్తారండి. చాలా బాగా జరుగుతుంది విజయనగరం పైడితల్లి అమ్మవారి పండగలు అయితే. ఇంకా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా విజయనగరంలో ఉన్నారండి, ఉంటే కామెంట్ చేయండి. మీరు కూడా దగ్గర నుంచి చూసారా? మేమైతే ఈ సంవత్సరం వెళ్ళలేదండి సిరిమాను చూడడానికి. వర్షం అయితే పడింది, అందుకోసం అయితే వెళ్ళలేదు. తర్వాత అయితే ఇలాగ చూసామండి. సిరిమానోత్సవం అయిపోయిన తర్వాత మేము వెళ్ళామండి. ఆ రోజు అయితే కొంచెం వర్షం పడింది, అందుకోసం అయితే వెళ్ళలేదు. కానీ చాలా బాగా చేశారు. ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారండి. చూసారు కదా, ఇతనే సిరిమాన్ అయితే ఎక్కుతారండి పూజారి గారు అయితే. ఇంకా ఇప్పటికైతే గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. నేను ముందు వీడియోలో చూపించాను కదా, సిరిమాను మీద ఎక్కిన పూజారి గారు అయితే ఇతనేనండి.
ఇంకా కోటలోనైతే అమ్మవారు తిరుగుతూ ఉంటారని అంటారండి. కోట దగ్గరికి వెళ్ళి 3 సార్లు అయితే మొక్కుతారు సిరిమాన్తో వచ్చి. అలాగే దేవుడి దగ్గరికి అదే పైడితల్లమ్మవారి గుడికి అయితే వస్తారు. వీడియో నచ్చితే మటుగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే అందరికీ ఇలాగ విజయనగరం సిరిమాన్ సంబరాలకి వెళ్ళడం అయితే అవ్వదు కదా, అందుకోసం నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఒక్కరికైనా నచ్చితే మటుగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మేము కూడా వెళ్ళలేదు కానీ వచ్చిన వీడియోలన్నీ తీసుకొని ఇలాగ మీకు షేర్ చేస్తున్నానండి. ఒక్కరికైనా నచ్చితే మటుగా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలన్నీ షేర్ చేస్తానండి. ఇక్కడైతే టీ షర్ట్లు ఇచ్చారు కదా, వాళ్ళందరూ లోపలికైతే అలౌ చేస్తారు. Yellow colour, pink colour, green colour అని, ఆరెంజ్ కలర్ ఇలా టీ షర్ట్లు అయితే వాళ్ళకి ఇచ్చారండి. ప్రతి వాటికి టీ షర్ట్లు అయితే ఇచ్చారు. ఈ వీడియో అయితే ఎప్పుడో పెట్టాల్సిందండి. ఊరు నుంచి వచ్చాక టైం చాలక ఇప్పుడైతే పెడుతున్నానండి. ఎప్పుడైతే ఏటి అమ్మవారికి దండం పెట్టుకోవడానికి ఇలా వీడియో చూసి విజయనగరం పైడితల్లమ్మ వారి పండగలు అయితే చాలామంది విజయనగరంలోనే ఉంటారు, కానీ జాబ్ పర్పస్గా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు కదండి. వాళ్ళందరికీ చూడాలనిపిస్తుంది. అందుకోసం నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అమ్మవారికి ఇలా దండం పెట్టుకుంటే చాలా మంచిది కదండి. మనం దగ్గర నుంచి చూడకపోయినా ఇలా వీడియో రూపంలో కూడా అమ్మవారి పండగని చూడొచ్చు కదా, ఎవరైనా చూస్తారు కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియో అయితే కొంచెం లెంతీగా అయ్యిందండి, ఏమీ అనుకోవద్దు. పెద్ద వీడియో, ఇంకా చాలా వరకు కట్ చేశానండి.
2 గంటలు వచ్చిన వీడియోని 20 నిమిషాలు పెట్టానండి, అంత కట్ చేశాను. అందుకోసం పెద్ద వీడియో అయ్యిందండి. మీకు ఎక్కడైనా బోర్ కొడితే స్కిప్ చేసేయండి. ఈ సంవత్సరం పైడితల్లమ్మవారి పండగలు అయితే ఇలా జరిగాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, సిరిమాన్ని అయితే ఇలా తీసుకుని వెళ్తారండి. తాళ్ళు కట్టి ఇలా లాక్కుంటూ వెళ్తారు. ఇంకా పూజారి గారి పైన అయితే అరటిపళ్ళు విసిరుతారు. పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, బరెన్లు ఇవన్నీ విసిరుతారండి పూజారి పైన అయితే. అతనికైతే ఒక విసనకర్ర అయితే ఇస్తారు. ఇక్కడైతే అమ్మవారి గుడి అండి. ఈవిడే పైడితల్లమ్మవారి గుడి అండి. ఇక్కడికే అందరూ అమ్మకైతే పసుపు కుంకాలు అయితే ఇస్తారండి. చూసారు కదా, గుడి లోపల అయితే ఇలా ఉంటారు. ఇంకా ఆ 2 రోజులు అయితే చాలా జనాలు అయితే ఉంటారండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.